అందరికీ నమస్తే అండి. HarikaRajOfficial ఛానల్‌కి స్వాగతం. ఇప్పటి వరకు కూడా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని గత 5 సంవత్సరాల నుంచి మమ్మల్ని ఫాలో అవుతున్నారో వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో చూస్తున్నారో, ఒక ఫ్యామిలీ వ్లాగ్స్, మంచి ఫ్యామిలీ వ్లాగ్స్ అయితే ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళు తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇక మీద నుంచి రెగ్యులర్‌గా మీకు కంటిన్యూగా వీడియోస్ అయితే వస్తాయి. అవి 2 రూపంలో వస్తాయన్నమాట. లెంత్ వీడియోస్ వస్తాయి. అలాగే షార్ట్ వీడియోస్ కూడా పెడతాము. మేము సోషల్ మీడియా ద్వారాగా పరిచయం అయింది 2020 నుంచి పరిచయం అయ్యానండి. కాకపోతే గత 3 సంవత్సరాల నుంచి వీడియోస్ అయితే పెట్టట్లేదు. పెట్టడం మానేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కంటిన్యూగా వచ్చే కామెంట్స్ ఏమన్నా ఉన్నాయంటే, వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు, వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు అని అడుగుతూ ఉన్నారు. మా వీడియోస్ కోసం వెయిట్ చేసేవాళ్ళు చాలామందే ఉన్నారు. ఎందుకంటే అన్ని లక్షల మంది అభిమానాన్ని అయితే పొందాము మేము. సో ఈ వీడియోలో అవన్నిటికి కూడా నేను మీకు ఆన్సర్ చేస్తానండి. ఇక మీదట రెగ్యులర్‌గా వీడియోస్ వస్తాయి కాబట్టి మరొక్కసారి చెప్తున్నానని ఏమనుకోవద్దు. సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. 3 సంవత్సరాల నుంచి వీడియోస్ పెట్టకపోయినా ఇంకా మా వీడియోస్ కోసం వెయిట్ చేస్తున్నారంటే చాలా చాలా thanks అండి. ఈ వీడియోస్ పెట్టకపోవడానికి మిస్టేక్ అయితే నాదే. కానీ మీరు ఇంతలా వెయిట్ చేస్తున్నందుకు నేను 3 ఇయర్స్ కూడా మీరు ఇప్పుడు ఏ అభిమానం అయితే చూపిస్తున్నారో నాకు అదే అభిమానం నేను 3 ఇయర్స్ నుంచి చూస్తున్నానండి. వీడియోస్ పెడదామనే ఇది కూడా రికార్డ్ చేసేవాడిని. కాకపోతే ఎడిటింగ్ చేసి పెట్టే సమయం ఉండేది కాదు. ఈ విషయాలన్నీ కూడా నేను ఫర్దర్‌గా వచ్చే వీడియోస్‌లో అయితే మాట్లాడతాను. 5 సంవత్సరాల క్రితం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం, అందులోనే మంచి మంచి వంటలు, ఆరోగ్యకరమైన వంటలు పెట్టడం, అది మీరు సపోర్ట్ చేయడం, ఆ సపోర్ట్ కాస్త షాపు పెట్టే వరకు తీసుకురావడం, మీ అందరి సపోర్ట్ ఇంతలా ఉంటుందని ఎక్స్‌పెక్ట్ చేయలేదండి. షాప్ పెట్టిన తర్వాత కూడా ఆఫ్‌లైన్‌లో చాలామంది సపోర్ట్ చేయడం వల్ల ఇంక నేను వీడియోస్ అయితే పెట్టలేకపోయేవాడిని. మేనేజ్ చేయలేకపోయేవాడిని అనమాట అండి. ఇటు యూట్యూబ్ వీడియోస్ పెట్టాలా, అక్కడ షాప్ చూసుకోవాలా, ఒక సైడ్ ఆన్‌లైన్ బిజినెస్ చూసుకోవాలా, నా శారీ బిజినెస్ చూసుకోవాలా, మొత్తం మీద అయితే మేనేజ్ చేయలేకపోయేవాడిని అనమాట. నా ఒక్కడి వల్లే కాదు, అమ్మ, నేను, హారిక ఎంతమంది కష్టపడినా సరే వీటిని అయితే మేనేజ్ చేయలేకపోయేవాడిని. అందువల్ల కంప్లీట్‌గా వీడియోస్ పెట్టడం అయితే ఇంకా ఆపేసాను అనమాట అండి. నా వల్ల అయ్యేది కాదు. అంటే ఎప్పుడూ వీడియోస్ తీయడం, షూట్ చేయడం, మనం ఎడిట్ చేసి పెట్టడం. అలాగే నేను 3 ఇయర్స్ నుంచి కూడా వీడియోస్ పెడదామనే ఉద్దేశంతో రికార్డ్ చేసేవాడినండి. ఈ వ్యాపారంలో, మన షాప్‌లో ఈ పచ్చళ్ళు తయారు చేయడం, షాపు పట్టుకెళ్ళడం, ఈ బిజీలో ఉండిపోయి పెట్టలేకపోయేవాడిని అనమాట. డేటా ఫుల్ అయిపోతుందని చెప్పేసి తర్వాత ఈ ఎస్ఎస్డి కొనేవాడిని అనమాట అండి. ఇది ఎస్ఎస్డి 1 TB కొన్నాను ఫస్ట్. దీంట్లో స్టోర్ చేసుకుంటే ఖాళీ అయినప్పుడు మనం ఎడిట్ చేసి పెట్టచ్చు కదా అని. ఇది ఫుల్ అయిపోయింది. తర్వాత అది ఫుల్ అయిపోయింది కదా అని ఇది 2 TB Samsung SSD అనమాట. ఎస్ఎస్డి అయితే ఫాస్ట్‌గా అవుతుంది మనకి డేటా ట్రాన్స్ఫర్ అని. ఇది కూడా ఫుల్ అయిపోయింది. ఇది కూడా 2 TB, ఇది కూడా ఎస్ఎస్డియే, ఇది ఫుల్ అయిపోయింది. తర్వాత నా దగ్గర ఉండే హార్డ్ డిస్క్లు, ఇది ఫుల్ అయిపోయింది.
ఇదొక హార్డ్ డిస్క్. ఇది ఫుల్ అయిపోయింది. ఇంకా ఇయన్నీ ఫుల్ అయిపోయింది. అయన్నీ అయిపోయిన తర్వాత కూడా ఇదిగోండి, ఇది సిగేట్ అనమాట అండి. ఇది 8 TB అనమాట హార్డ్ డ్రైవ్, హార్డ్ డిస్క్ ఇది. 8 TB అది కూడా ఫుల్ అయిపోయింది. ఫోన్‌లో స్టోరేజ్‌లు ఫుల్ అయిపోయినాయి. ఇవి ఫుల్ అయిపోయినాయి. డబ్బులు పెట్టి కొంటున్నాను. డేటా దాంట్లో ఏస్తున్నాను. పక్కన పెట్టేస్తున్నాను. వీడియో ఎడిట్ చేసి పెట్టడానికైతే టైం ఉండట్లేదనమాట. ఇంకా ఫైనల్‌గా హారిక ఒకటే ఒకటి అన్నదనమాట. వీడియోస్ చేసి పెడతానంటే ఏదైనా కొను. అంతేగాని వీడియో స్టార్ట్ చేయకుండా రూపాయి పెట్టి కూడా ఏది కొనడానికి వీల్లేదు. ఆ డేటా అంతా డిలీట్ చేసేయి. నువ్వు వీడియోస్ పెడతానంటే ఓకే. లేదంటే మొత్తం అంతా కూడా డిలీట్ చేసేస్తానని చెప్పేసి అన్నదనమాట. ఇదే డైలాగు ముందు ఇదివరకు అన్నదే. ఇది ఒక కొన్ని కొన్ని సంవత్సరాల క్రితం కూడా అన్నదే. కొంచెం వాళ్ళ మాట పక్కన పెట్టాను. ఈరోజు నేనే బాధపడుతున్నాననమాట. ఇవన్నీ నేను మీకు త్వరలో వచ్చే వీడియోస్‌లో అయితే నేను షేర్ చేస్తాను. ఈ డేటా అయితే చాలా వరకు 3 సంవత్సరాల డేటా మనం స్టోర్ చేయాలంటే మామూలు విషయం కాదు కదండీ. నా దగ్గర మొత్తం అంతా కలిపితే ఒక 15 TB ఉందనమాట. డేటా ఇంకా చిరాకొచ్చి ఇంకా ఈ మధ్య కాలంలో వీడియోస్ తీయడం కూడా మానేశాననమాట. ఎందుకంటే వీడియో తీస్తున్నాను, ఎడిట్ చేసి పెట్టడానికి టైం ఉండట్లేదనమాట. సో, ఫైనల్‌గా ఇప్పటి నుంచి అయితే డేటా అంతా క్లియర్ చేసి మీకు వీడియోస్ అయితే తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడైతే అండి చాలా లక్షలు పెట్టుబడి అయితే పెట్టేసానండి. ఈ <clears throat> systems గానీ, మైక్‌లు, లైటింగ్‌లు చాలా చాలా లక్షల్లోనే పెట్టేసాను పెట్టుబడి. అవంతా కూడా 3 సంవత్సరాల నుంచి నిరుపయోగంగా పక్కన పెట్టేశానండి. ఒకసారి చూస్తే నాకే బాధ అనిపిస్తది. ఈ విషయం పక్కన పెడితే మీరు 3 సంవత్సరాల నుంచి కొంతమంది మన HarikaRajOfficial ఛానల్‌లో ఫాలో అయ్యే వాళ్ళు అడిగే కామన్‌గా ఇప్పటికీ రెగ్యులర్‌గా అడిగే క్వెషన్ ఏంటంటే, అన్నయ్య మీ మ్యారేజ్‌కి సంబంధించి ఒక సిరీస్‌లా పెడతానన్నావు. ఏవో కొన్ని మీరు ఫోటోషూట్‌కెళ్ళినప్పుడు కొన్ని వీడియోస్ పెట్టావు. మళ్ళా పెట్టలేదు మళ్ళాని. మేము అప్పటి నుంచి ఇప్పటికే వెయిట్ చేస్తున్నాం అన్నయ్య అని చెప్పేసి చాలామంది ఇప్పటికీ కూడా అడుగుతారు. మీ పెళ్లి ఆల్బమ్ వచ్చిందా అని కొంతమంది అడుగుతారు. ఇవన్నీ ఎప్పుడు అడుగుతారంటే మా పెళ్ళయ్యి 3 సంవత్సరాలు, 3 యానివర్సరీలు జరుపుకున్నాం. రీసెంట్‌గా వచ్చిందనమాట మా పెళ్లి ఆల్బమ్ వీడియో అవన్నీ కూడానే. ఇక్కడి నుంచి ఒక సిరీస్‌లో అయితే స్టార్ట్ చేద్దామండి. మన ఛానల్ అయితే నీట్‌గా మెయింటైన్ చేద్దాం. నా చేతిలో ఉంటే అది ఎలాగ జరిగేలా అంతలేదు. అందుకని మొత్తం అంతా హారిక చేతుల మీదుగా జరుగుతుంది ఇక్కడి నుంచి. ఒక సిరీస్‌లో అయితే ప్లాన్ చేస్తున్నామండి. రీసెంట్‌గానే మా బామ్మర్ది పెళ్లి కూడా అయిందనమాట. మా బామ్మర్ది పెళ్లి హడావుడిలో సుమారుగా 10 రోజుల పైన ఉన్నామండి. అందులో కొంచెం నేను షాప్ దగ్గర కూడా సరిగ్గా కనిపించేవాడిని కాదు. కనిపించినా అడిగే కామన్ క్వశ్చన్ ఒకటేలండి, వీడియోస్ పెట్టట్లేదటని. సో మా వెడ్డింగ్ ఆల్బమ్ అయిపోయిన వెంటనే మా బామ్మర్ది పెళ్లి సిరీస్ అయితే స్టార్ట్ చేస్తాం. ఇక మీదన అంతా కూడా ఒక క్లారిటీగా ఒక నీట్‌గా అయితే ఉంటుంది మన ఛానల్లో. ఫుల్ లెంత్ వీడియోస్ ఉంటాయి, అలాగే షార్ట్ వీడియోస్ ఉంటాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కొంతమందికి తెలియకపోవచ్చు, HarikaRajOfficial అనే Instagram కూడా స్టార్ట్ చేసామండి. అందులో కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. చాలా చాలా thanks అండి. ఇన్స్టాలో కూడా ఈ రెండిట్లో లేనివి ఇన్స్టాలో కూడా మీరు చూడొచ్చు. సో తప్పకుండా Instagram ఓపెన్ చేసి HarikaRajOfficial ఛానల్ని HarikaRajOfficial Insta పేజ్‌ని కూడా ఫాలో అవ్వండి. మా మ్యారేజ్ అయితే రెగ్యులర్‌గా కాకుండా చాలా డిఫరెంట్‌గా ప్లాన్ చేసుకున్నామండి. వీడియోస్ అంటే 3 ఇయర్స్ నుంచి మాకు చేతికి రాక రా ఫుటేజ్ మేము పెట్టలేకపోయాం. కానీ హల్దీ గానీ, అలాగే డాన్స్‌లేస్తారు ఏంటది? సంగీత్ గానీ చాలా చాలా అండి. మేము అంతెందుకు వెడ్డింగ్ కార్డే చాలా డిఫరెంట్‌గా మేము చేయించుకున్నాం. మా రిలేటివ్స్ అందరి మాటలు పక్కన పెట్టి హారికకి నాకు నచ్చినట్టుగా అయితే మేము ప్లాన్ చేసుకున్నాం. వెడ్డింగ్ కార్డ్ దగ్గర నుంచి మ్యారేజ్ అయ్యే వరకు కూడా చాలా డిఫరెంట్‌గా అయితే ప్లాన్ చేసుకున్నాం. అవన్నీ కూడా నేను మీకు one by one, one by one series అంతా మీకు పోస్ట్ చేస్తాను. చూడండి, చాలా బాగా ఉంటది. మీకు 100% నచ్చుద్దనమాట. షార్ట్ వీడియో పెడతాను. అలాగే లాంగ్ వీడియో కూడా పెడతాను. ఇన్‌స్టాలో మంచి మంచి సాంగ్స్‌తో కూడా పోస్ట్ చేస్తాను. ఇన్‌స్టాలో కూడా తప్పకుండా ఫాలో అవ్వండి. మినిమమ్ వారానికి 5 వీడియోలైనా సరే తప్పకుండా పోస్ట్ చేస్తానండి. మీరు మాత్రం మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలాగే మేము పెట్టే వీడియోస్ మా యొక్క వెడ్డింగ్ సిరీస్ ఒక సాంగ్స్ రూపంలో, అంటే మనం ఎలాగో యూట్యూబ్‌లో పెట్టలేము కాబట్టి ఆ సాంగ్స్ రూపంలో మనం ఒక ఫీల్ పొందాలంటే Instagramలో సాంగ్స్‌తో పాటు పెట్టుకోవచ్చు కాబట్టి మంచిగా నీట్‌గా ఎడిట్ చేసి ఇన్‌స్టాలో కూడా పోస్ట్ చేస్తుంటాను. తప్పకుండా చూడండి. ఓకే అండి. రేపు వచ్చే వెడ్డింగ్ సిరీస్ కోసం అయితే తప్పకుండా వెయిట్ చేయండి. మీరు మేము వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పదే పదే చెప్తున్నాను కాదు, నిజంగా చాలా బాగుంటుంది. రా ఫుటేజ్ వచ్చింది కాబట్టి నేను ఈ రోజు నుంచి ఎడిటింగ్ స్టార్ట్ చేస్తాను. రేపు నుంచే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. అవి మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టా చాలా బాగుంటుంది. మంచి మంచి రీల్స్ అయితే పోస్ట్ చేస్తాను. మంచి మంచి సాంగ్స్ బీజిఎం పెట్టి. సో తప్పకుండా ఇన్స్టాకి వెళ్ళి ఇన్స్టా కూడా ఫాలో అవుతూ ఉండండి. రేపటి వీడియో కోసం మీరే కాదు నేను కూడా వెయిట్ చేస్తాను అనమాట. ఎందుకంటే బాగా నీట్గా అందంగా బాగా ఎడిట్ చేయాలని అనుకుంటున్నాను. కొంచెం టైం ఎక్కువ తీసుకున్నా సరే నీట్గా ఎడిట్ చేసి పెడతాను. సో మిస్ అవ్వకండి.